కడప నుంచి ఎవడో వచ్చి ఇప్పుడు నేను సుబ్బారెడ్డిను ఈ భూమి బెస్కమ్మ మాకు వచ్చేస్తాను నీవు ఎవరిని ఇక్కడ రమ్మన్నాడు శ్రీకాకుళం పెట్టి నీకు అపగత బొమ్మ అనుకున్నాడు ఉద్దమేత్తం బొమ్మని చెప్పాను మన ఫ్యామిలీ సేవ ఎవరో ఒక వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు పార్టీ నేను చూడండి అంటే ఏమనుకుంటున్నాడు అక్కడ నుంచి వచ్చేసి మనం ఇక్కడ చేయొచ్చు మన అజమేష్ చెల్లించవచ్చు అనుకుంటున్నాం అది నేను అవమానంగా భావిస్తాను ఇవన్నీ ఏమీ మీకు ఎలక్షన్లో అక్కర్లేదని అంటే పక్క పక్క కాన్సెన్స్ ఇప్పుడు సేమ్ చెప్పారు చూడండి కొందరికి ఎందుకు ఎందుకు ఎత్తి ఇచ్చేస్తాం అక్కడి నుంచి అసలు ఈ పట్టణానికి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు మేము ఒకసారి ఆలోచించండి ఇంకొక ఇంకొక ప్రాంతం నుంచి ఇక్కడికి ఎందుకు వస్తాను నివాసం ఉన్న వాళ్ళందరూ చూస్తే పదిల్లు తొమ్మిది ఇతర జిల్లాలో ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చినారు ఎందుకు వచ్చిండ్రు అక్కడంటే ఆ వాతావరణం లేదనమాట మరి ఇక్కడ ఆ వాతావరణం లేదు అక్కడికి వెళ్ళిపోతారు వాతావరణం లేకపోవడానికి ఏం పెద్ద ఇదే ముందు వదిలేస్తే అయిపోతుంది రౌడీలు మయం అయిపోతుంది ఎవరో ఎల్లరు మళ్ళున్నలే ఒకడినొకడు ఒకడినొకడు దోచుకోవడానికి ఒక రౌడీని ఆశిస్తారు ఆ రౌడీకి అదికంటే పెద్ద రౌడీ ఇంకొకటి ఎక్కడో ఉంటాడు ఆ పెద్ద రౌడికి ఇంకొక అసలు బాస ఇంకోటి ఉంటాడు ఈ సిస్టమ్ అలాగే రౌడీల చేతిలోకి వెళ్ళిపోతుంది ఎలా పాడీ అంటే మేత దగ్గర ఇవే అదే మిగతా విషయాలు ఎలా ఉన్నా ప్రశాంతంగా ఈ పట్టణం ఉండడానికి ఇది కూడా